Riya Foundation Paravada journalist sports welfare association సంయుక్త ఆధ్వర్యంలో విశాఖ ఫార్మాసిటీ క్రీడా మైదానంలో ఒక్కరోజు ఆహ్వానపు జర్నలిస్ట్ క్రికెట్ పోటీలు సోమవారం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. రియా ఫౌండేషన్ 5వ వార్షికోత్సవం పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సోదరుడు Panchakarla Prasad, Riya foundation chairman doctor MD Raju, Paravada press club secretary Komati Shivaji తదితరులు జన్మదినం పురస్కరించుకుని నిర్వహిస్తున్న ఈ క్రికెట్ పోటీల్లో కూటమి నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. మాజీ జెడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు, జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా కార్యదర్శి బుగిడి రామగోవిందరావు, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు బొద్దుపు శ్రీను కాసులు, పరవాడ సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, పంచకర్ల ప్రసాద్ కుమారుడు మణికంఠ, పెద్ద చెరువు ఆయకట్టు సంఘం అధ్యక్షులు రెడ్డి శ్రీనివాసరావు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని క్రికెట్ పోటీలు ప్రారంభించారు. ప్రారంభం అనంతరం కొద్దిసేపు క్రీడాకారులతో క్రికెట్ ఆడారు. Visakha warriors Gajuwaka A, Gajuwaka B, Paravada cricket టీంతో సహా 4 జట్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బండారు రాజు, టీడీపీ నాయకులు Vasantharao, Paravada journalist sports welfare association అధ్యక్షులు Lokesh, Riya foundation chairman doctor MD Raju, Paravada journalist sports welfare association సభ్యులు, క్రీడా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా మరి గ్రౌండ్లో రియా ఫౌండేషన్ మరియు స్పోర్ట్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, జర్నలిస్ట్ స్పోర్ట్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మరి ఎప్పుడు కూడా ఒత్తిడికి గురై వార్తలు సేకరించే పనిలో బిజీగా ఉన్న సందర్భంలో కూడా ఒక ఆట విడుపుగా ఉండాలని చెప్పేసి విలేకరులు, social media and paper media వాళ్ళు క్రికెట్ పోటీల ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఆటల పోటీలు స్పోర్టివ్గా ఒక ఆదర్శంగా ఉండాలి, అందరికి కూడా ఒక ఆనందం కలిగించే విధంగా ఆటలు జరగాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా మరి శారీరకంగా కూడా మరి ఉపయోగపడుతుంది. మరి ఈ స్పోర్ట్స్ ఆదర్శంగా తీసుకొని మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు పరవాడ మండల ఇన్ఛార్జ్ గారైన పంచకర్ల ప్రసాద్ గారి బర్త్డే సందర్భంగా రియా ఫౌండేషన్ మరియు Paravada press club sports club ఆధ్వర్యంలో జర్నలిస్టుల క్రికెట్ పోటీలు నిర్వహించడం చాలా ఆనందదాయకం. అలాగే ఈ మధ్య చూస్తున్నాం, మీ జర్నలిస్టులు క్రికెట్ పోటీలు విరివిగా పెట్టుకోవడం, అలాగే ఇది మీకు ఆరోగ్యంగా ఉండడానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే మీ వృత్తిపరంగా మీరు చాలా ఒత్తిళ్ళకి గురవుతుంటారు కాబట్టి ఇటువంటి పోటీలు పెట్టుకొని మీరు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండి సమాజానికి మంచి వార్తలు అందించి మంచి మీ ద్వారా మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుందాం.